యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, భయపడకండి.
తాతగారు, ఎందుకు భయం? యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తారు. తాతగారు, యేసయ్య మీకు మంచి ఆరోగ్యం ఇస్తారు, భయపడకండి.
అంకుల్, ఎందుకు భయం? యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తారు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరుస్తారు. భయపడకండి.
ఆంటీ, ఎందుకు భయం? యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు కదా, మీకు మంచి కుమారుని ఇస్తాడు, భయపడకండి.
బామ్మగారు, మీరెందుకు భయపడుతున్నారు? యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తారు. మీకు మంచి ఆరోగ్యం దయచేస్తారు. మీరు భయపడకండి.
అక్క, ఎందుకు భయం? యేసయ్య నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. నీకు వివాహం జరిగిస్తారు కదా, భయపడవద్దు.
అన్నయ్య, ఎందుకు భయం? యేసయ్య నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆయన నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు కదా, భయపడకు.
హాయ్ ఫ్రెండ్స్, యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు, భయపడకండి.
హాయ్ ఫ్రెండ్స్, యేసయ్య నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు, భయపడకండి.
హాయ్ తాతగారు.
బామ్మగారు.
Hi friends.
Hi uncle.
Hi friends.
Hi aunty.
Hi అన్నయ్య.
హాయ్ అక్క.
యేసయ్య మీకు తోడుగా ఉంటాడు, భయపడకండి.
యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, భయపడకండి. బాయ్.